కర్ణాటకలోని బెలగావిలో సీడబ్ల్యూసీ సమావేశాలు జరుగుతున్నాయి. 2 రోజుల పాటు జరిగే సమావేశాల్లో ప్రత్యేక తీర్మానాలు చేయనుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా గాంధీజీ బాధ్యతలు స్వీకరించి 100 ఏళ్లు పూర్తవుతుండటంతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. నవ సత్యాగ్రహ పేరుతో ఈ సమావేశాలు జరుగుతున్నాయి. 1925లో బెలగావిలో జరిగిన కాంగ్రెస్ జాతీయ సమావేశాల్లోనే తొలిసారి మహాత్మా గాంధీ పార్టీ పగ్గాలు చేపట్టారు. అప్పటి నుంచి దేశ స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ కీలకంగా వ్యవహరించింది. బెలగావిలో జరుగుతున్న సమావేశాలకు LOP Rahul Gandhi, AICC chief Mallikarjuna Kharge జై బాపు, జై భీం, జై సంవిధాన్ పేరుతో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పాత్రను ప్రతిబింబించేలా సీడబ్ల్యూసీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీనికి సీడబ్ల్యూసీ సభ్యులు, శాశ్వత ఆహ్వానితులు, పీసీసీలు, సీఎల్పీ సహా ముఖ్య నేతలు హాజరయ్యారు. కర్ణాటకలోని బెలగావిలో సీడబ్ల్యూసీ సమావేశాలు జరుగుతున్నాయి. 2 రోజుల పాటు జరిగే సమావేశాల్లో ప్రత్యేక తీర్మానాలు చేయనుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా గాంధీజీ బాధ్యతలు స్వీకరించి 100 ఏళ్లు పూర్తవుతుండటంతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. నవ సత్యాగ్రహ పేరుతో ఈ సమావేశాలు జరుగుతున్నాయి. 1925లో బెలగావిలో జరిగిన కాంగ్రెస్ జాతీయ సమావేశాల్లోనే తొలిసారి మహాత్మా గాంధీ పార్టీ పగ్గాలు చేపట్టారు. అప్పటి నుంచి దేశ స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ కీలకంగా వ్యవహరించింది. బెలగావిలో జరుగుతున్న సమావేశాలకు LOP Rahul Gandhi, AICC chief Kharge హాజరయ్యారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ పేరుతో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పాత్రను ప్రతిబింబించేలా సీడబ్ల్యూసీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీనికి సీడబ్ల్యూసీ సభ్యులు, శాశ్వత ఆహ్వానితులు, పీసీసీలు, సీఎల్పీ సహా ముఖ్య నేతలు హాజరయ్యారు. ఇక సీడబ్ల్యూసీ సమావేశాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, సీడబ్ల్యూసీ సమావేశాలపై అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, బెల్గావిలో సీడబ్ల్యూసీ సమావేశాలు, ఎక్స్టర్నల్ సీడబ్ల్యూసీ సమావేశాలు ఇవి. మహాత్మా గాంధీ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి 100 ఏళ్లు పూర్తయినటువంటి సందర్భంలో, అది కూడా ఆయన ఎక్కడైతే అధ్యక్ష బాధ్యతలు చేపట్టారో అక్కడి నుంచే ఈ సీడబ్ల్యూసీ సమావేశాలను కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఉంది. సీడబ్ల్యూసీ అనేది కాంగ్రెస్ పార్టీలో అత్యున్నత నిర్ణయం తీసుకునే దాంట్లో బాడీలో కీలకమైనటువంటి బాడీ. దీంట్లో నిర్ణయాలు తీసుకున్న తర్వాతే అది ఫైనల్ నిర్ణయంగా ఉంటుంది. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి సమావేశాలు ఇవి. 2 రోజుల పాటు, అంటే ఇవాళ రేపు 2 రోజుల పాటు ఉంటాయి. ఈరోజు సీడబ్ల్యూసీ సమావేశం ఉంటుంది. రేపు కాంగ్రెస్ పార్టీ ఒక భారీ బహిరంగ సభను అక్కడ నిర్వహించబోతుంది. 11:30 నుంచి ఆ భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి సభ అనేది కూడా ప్రారంభమవుతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మరోవైపు జరుగుతుంటే, ప్రస్తుతానికి సీడబ్ల్యూసీ సమావేశంలో ఎక్స్టర్నల్గా ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే పర్మనెంట్ ఇన్వైటీస్, అలాగే మెంబర్స్, వారితో పాటు స్పెషల్ ఇన్వైటీస్, సిఎల్పీలు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పిసిసి అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు అలాగే మాజీ ముఖ్యమంత్రులను కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. రెండు కీలకమైనటువంటి తీర్మానాలను చేయబోతున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నుంచి సమాచారం అంతా ఉంది. ఇంకొక గంట పాటు ఈ సమావేశం ఉంటుంది. 6 గంటలకు ఈ సమావేశం ముగుస్తుంది. 6 గంటలకు ముగిసిన తర్వాత జైరాం రమేష్ అధికారికంగా ఈ సిడబ్ల్యూసిలో ఏ నిర్ణయాలు తీసుకున్నారు, దేనిపైన చర్చ జరిగింది, ఎలాంటి తీర్మానాలు చేశారనే దానిపైన అఫీషియల్గానే బ్రీఫింగ్ అనేది కూడా ఉంటుంది. అయితే ఓపెనింగ్ రిమార్క్స్లో mallikarjuna kharge చాలా కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు. ఓవైపు గాంధీజీ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలు కావచ్చు, అలాగే దేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి అంశాలు అవన్నింటినీ చర్చిస్తూనే గాంధీజీ కాంగ్రెస్కు సంబంధించినటువంటి రాజ్యాంగానికి కొత్త రూపాన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా ఏవైతే అంటరానితనంతో దూరంగా ఉన్నటువంటి వర్గాలను కాంగ్రెస్ పార్టీకి చేరువ చేసేందుకు ఆయన చేసినటువంటి కృషి కావచ్చు, వాటన్నిటిని కూడా ఊటంకిస్తూనే ఇటీవల జరిగినటువంటి పరిణామాలు దేశంలో కీలకంగా పార్లమెంట్లో, రాజ్యసభలో, అది కూడా దేశ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అంబేద్కర్ పైన చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కించపరిచేలాగా ఆయన చేసినటువంటి కామెంట్స్కు సంబంధించినటువంటి అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆయన రాజ్యసభలో అమిత్ షా కామెంట్ చేస్తున్నటువంటి సందర్భంలోనే వాటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడము, ఆ తర్వాత పార్లమెంటు లోపల జరిగినటువంటి పార్లమెంటు ఆవరణలో జరిగినటువంటి ఆందోళనలో వారిపైనే దాడి చేసి బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఉల్టా rahul gandhi పైన కేసు పెట్టడం, ఇట్లాంటి పరిణామాలన్నింటినీ కూడా ఈ ఓపెనింగ్ రిమార్క్స్లో ఆయన కామెంట్స్ అనేది కూడా చేశారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన గౌరవానికి భంగం కలిగించకుండా రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు ఎంతవరకు చివరి వరకు కూడా తమ పోరాటం కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్తూనే ఇతర అంశాలకు సంబంధించి ముఖ్యంగా క్యాస్ట్ సెన్సస్ కావచ్చు, ఇట్లాంటి అంటరానితనం వారిపై దళితులపైన ఇటీవల దేశంలో జరుగుతున్నటువంటి దాడులపైన కావచ్చు, వీటన్నింటిపైన కూడా ఒక ఆందోళన చేయాలి, వాటికి సంబంధించి దేశ ప్రజలందరి దృష్టికి తీసుకెళ్లాలి అనేటువంటి దిశగా కార్యాచరణ రూపొందించేందుకు ఈ సిడబ్ల్యూసిలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మహారాష్ట్రలో ఇటీవల ఎన్నికలు ముగిసిన తర్వాత దళిత కుటుంబాలపైన జరిగినటువంటి దాడికి సంబంధించి rahul gandhi వెళ్ళి వారిని ప్రత్యేకంగా పరామర్శించారు. ఆ దాడికి సంబంధించినటువంటి అంశాలను తెలుసుకున్నారు. ఈ రోజు జరిగినటువంటి సిడబ్ల్యూసిలో కూడా దేశవ్యాప్తంగా దళితులపైన జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, అలాగే అంబేద్కర్ పైన జరిగినటువంటి దాడి కావచ్చు, అలాగే ఏదైతే బీజేపీ పూర్తి స్థాయిలో మెజార్టీ కనుక వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు ఏ విధంగా చేసింది, వాటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి అనేటువంటి చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ భేటీ తర్వాత కీలకంగా సాయంత్రం 6 గంటల వరకు కూడా ఉంటుంది. 6 గంటల తర్వాత అఫీషియల్ బ్రీఫింగ్ ఉంటుంది. రెండు తీర్మానాలు కూడా చేయబోతున్నారు. ఒకటి గాంధీజీకి సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇటు రాజ్యాంగ రచయిత అంబేద్కర్ పైన జరిగినటువంటి దాడికి నిరసిస్తూ వాటిపైన కూడా తీర్మానాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఆందోళనలకు సంబంధించి కూడా ఈ భేటీలోనే ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. క్యాస్ట్ సెన్సస్ కు సంబంధించి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికే అది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఇక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా క్యాస్ట్ సెన్సస్ అనేది చేయాలనేటువంటి డిమాండ్ తోటి దేశవ్యాప్తంగా ఆందోళన నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా ఒక యాక్షన్ ప్లాన్ ని అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇక రేపు ఒక భారీ బహిరంగ సభ ఉంటుంది. బహిరంగ సభలో ఇప్పటికే ఈ సమావేశాల్లో పాల్గొనేందుకే ఏఐసిసి అధ్యక్షుడు mallikarjuna kharge, సోనియా గాంధీ, rahul gandhi, ప్రియాంక గాంధీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా ఇతర కీలక నేతలందరూ కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. రేపు కూడా ఈ బహిరంగ సభలో వీరందరూ కూడా పాల్గొంటారు. మొత్తానికైతే సమావేశాలు ఇంకొక గంట పాటు సాగుతాయి. జ్యోతి.